నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రోగులకు అందుతున్న వైద్య సేవలు పరిశీలించడానికి ఆసుపత్రి సందర్శన చేయడం జరిగిందని జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. గురువారం రోజున స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ఆసుపత్రిలోని emergency ward, I C U, operation theatre, male female వార్డులు, C T scanning, scanning room, X-ray, cancer రోగుల చికిత్స కేంద్రాన్ని, వయోవృద్ధుల ఫిజియోథెరపీ సేవా కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. ఆయా వార్డుల్లోని రోగులతో ముచ్చటిస్తూ అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేట్ జీవనాధార మందుల దుకాణం ఏర్పాటుపై వైద్యులను అడిగి తెలుసుకుని వెంటనే తొలగించాలని సూచించారు. ఆసుపత్రిలో శానిటేషన్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ రేపటిలోగా చెత్తా చెదారాన్ని, పనికిరాని స్క్రాప్ను తొలగించాలని శానిటేషన్ ఇన్ఛార్జిని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు, ఆర్ఎంఓ రాజేంద్ర ప్రసాద్, వైద్యులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
సో కండిషన్స్ ఏంటి, డాక్టర్స్ ఎలా ఉన్నారు, పేషెంట్లు ఏమై ఏమవుతున్నాయి, పేషెంట్ ఇబ్బందులు ఏమైనా పడుతున్నారా అని చెప్పి జనరల్గా చూసి వెళ్దామని వచ్చాము. సో కొన్ని సజెషన్స్ అవి ఉన్నాయి, సజెషన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ నుంచి రెగ్యులర్లీ విజిట్ చేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఇంకొద్దిగా మంచిగా అండ్ అందరూ ఎవరైతే వచ్చే వాళ్ళందరికీ కూడా కొద్దిగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చేటట్టుగా కూడా will take care. Thank you.
వైద్య విధానం.